తాను వేరని ఎవరైనా ఎందుకు అనుకోవాలి? పుట్టుక పూర్వం తానెట్లున్నాడు, చనిపోయిన పిదప ఎట్లుండబోతాడు? ఇట్టి ప్రశ్నలతో కాలం వృధా చేయడం ఎందుకు? నిద్రలో నీ రూపమేమి, నీ రూపేమి? నిన్ను నీ ఒక వ్యక్తిగా ఎందుకు భావిస్తున్నావు? భక్తుడు: నిద్రలో నా రూపం సూక్ష్మంగా ఉంటుంది. మహర్షి: ఫలానికి అనుగుణంగానే కారణం. చెట్టు కొలది దాని విత్తనం. ఆ చెట్టంతా దాని విత్తనంలో ఇమిడి ఉంది. తర్వాత అది వృక్షంగా ఎదిగి విస్తరిస్తుంది. ఆ విస్తరిల్లిన చెట్టుకు ఒక ఆధారం ఉంటుంది. ఆ ఆధారమే మాయ అంటాము. నిజానికి విత్తనము లేదు, చెట్టు లేదు, ఉండుట ఒక్కటే ఉంది.
ఎస్, మహర్షి అంటున్నాడండి, నిజానికి చెట్టు లేదు, విత్తనము లేదు, చెట్టు లేదు, విత్తనం లేదంట. కనిపిస్తా ఉంది స్వామి, అదే మాయ. పుట్టక పూర్వం తాను ఎట్లున్నాడు, చనిపోయిన పిదప ఎట్లుంటాడు? ఇట్టి ప్రశ్నలతో కాలం వృధా చేయడం అనంటే మూర్ఖత్వం, వ్యర్థమైన విషయం. భూతకాలంలో ఉండవద్దండి. భూతకాలం అంటే మనకు ఫలానా సమయంలో ఏమి జరిగింది, ఫలానా సమయంలో ఎలా ఉండింది, అవన్నీ తలుచుకుంటూ కూర్చుంటాడు మానవుడు. భూతకాలములోను భవిష్యత్తు కాలములోను జీవించేవాడు వ్యర్థుడు. వర్తమానములోనే ఉండాలి. నాయన, నేను చెప్పేది అర్థమవుతుందా? భూతకాలం అంటే మానవ మనసు సహజంగా దాని గుణం ఏంటంటే ఏమండి, ఎప్పుడో జరిగిన విషయాలను నెమరు వేసుకుంటుంటుంది. గమనం ఉండదు మనసు. ఆ రోజు బాగుందిలే ప్రోగ్రాము, రేపు ఎట్టుంటుందేమో, ఇప్పుడు ఎలా ఉందేమో మర్చిపోయాడు. కాబట్టి మనసు భూతకాలంలోకి వెళ్ళిపోతుంటుంది ఒక్కొక్కసారి. లేదు నాయన అన్నారు, మీరు అబద్ధం నాకు చెప్తున్నారు. ఖచ్చితంగా మనసు భూతకాలములోకి వెళుతుంది. భూతకాలాన్ని గురించి స్మరించే వాళ్ళని ఏమన్నాము? వ్యర్థులు. అంటే కాలాన్ని వ్యర్థం చేస్తున్నావు, డిలీట్ కొట్టు, వద్దు. భూతకాలం వస్తుంటుంది. మనసు పని అదే. మనసు గమ్మనుండదండి, నిశ్శబ్దంగా జారుకుంటుంది. అసలు సత్సంగం వర్తమానం నేను చెబుతున్నప్పుడు కూడా మా వదిన వచ్చిందాడా అనేసి వెళ్ళిపోయింది. భూతకాలంలోకి వెళ్ళడం, నీళ్లకు జారడం ఎంత సహజమో, అగ్నికి మండడం ఎంత సహజమో, ఈ మనసుకు భూతకాలములోకి వెళ్ళడం కూడా అంతే సహజం. భూతకాలములో మహాత్ములు జీవించరు. వాళ్ళు ఏమన్నా జరగని, అది ఎంతగా వాళ్ళని పేరు ప్రఖ్యాతులతో పొగిడిన విషయాన్ని మర్చిపోతారు, ప్రాణం పోయేటట్టుగా కొట్టిన విషయాన్ని మర్చిపోతారు. ఇది మనం చేయాల్సిన సాధన. నాయన చెప్పే సాధన ఇదే, నేను చేయాల్సిన సాధన కూడా అదే. భూతకాల విషయంలో మర్చిపోండి. కనిపించిన ప్రతి వ్యక్తి ఫ్రెష్గానే కనబడాలి మనకు. కనిపించే ప్రతి వ్యక్తి ఫ్రెష్. ఆమెలో ఏమేమి ఉన్నాయో ఎలా మీకు అనవసరం అండి. ఇది సాధన. అంతేగాని లోపల కుళ్ళు ఇంత పెట్టుకొని కుట్టి లోపలేసి నమస్తే నాయన, అగ్ని మండిపోతుంది. రమణ భాషలు వింటున్నాం, శాంతంగా ఉండనైనా ఒక పక్క ఓట్టుకుంటున్నాడు. ఆ రోజునన్నది ఈరోజు చెప్తుందని కథ. ఓం నమ శివాయ, ఇంకేం నమ శివాయ. ఇది డిలీట్ కొట్టండి ఎవరైనా, నువ్వైనా నేనైనా సరే. అందుకని నేను నన్ను ఎవరైనా తిట్టిన వాళ్ళు కనిపించినా కూడా మంచి. ఆయన ఎవరో ఒక అతను నన్ను టీచర్ ఫోన్ చేసి శ్రీరామకృష్ణ ఆశ్రమ గ్రూపులో నన్ను అడ్మిన్గా చేరస్తావా లేదా అన్నాడు. బెదిరించాడు. ఎవరండి మీరు, నాకు తెలియదు, నేను ఫలానా టీచర్ని, ఫలానా ఇది, నేను గ్రూపులో చేరు, ఏం మీరు చెప్పిందే వినాలా, నేను నాకంటూ స్వతంత్రత లేదని నేను కూడా మెసేజ్ పెడతానన్నాడు. చూడు నాయన, ఇది చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆశ్రమ గ్రూప్, మీరు వేరుగా మాట్లాడుతున్నారు, ఇది మా స్వతంత్ర విషయాల్లో అయితే పెట్టుకో, అందరూ అడ్మిన్ ఉండేదానికి లేదయ్యా. అలా లేదు, పెడతావా లేదా? పెట్టను. అయితే ఇంకెప్పుడన్నా వస్తే నే నువ్వు చెప్తేనే మేము వినడం కాదు, నేను చెప్తే కూడా నువ్వు వింటావా అన్నాడు. నేను వస్తే వింటా. ఆ వ్యక్తి నాకు మూడు సార్లు కనబడ్డాడు పిచ్చాటూరులో. చూసి నవ్వుతూనే అని చెప్పి చూశాను, ఫలానాది ఈ వ్యక్తి అని చూపించారు కూడా నాకు కొంతమంది. ఓహో మంచిదే నాయన, ఏమో విషయం వదిలేసి. ఇది మనం సాధన చేయాలి. సాధన చేయకుండా కుదరదమ్మా. సాధన చేయకుంటే కుదరదు. ఈ భావన మనకు వస్తున్నదా? మనకు చెడు చేసే వాళ్ళే ఉంటారు.
అందుకని మహమ్మద్ ప్రవక్త మనకు చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చాడు ప్రపంచానికి. ప్రవక్త గారు ఒక ప్రవాహంలో కొట్టుకుని వెళుతున్న తేలును ఆయన చేతితో ఎత్తి పైనేశాడు. ఆ వేసే సమయంలో ఆయన కుట్టేసింది. ఆ నొప్పికి తట్టుకోలేక మళ్ళీ వదిలేశాడు, మళ్ళీ ఎత్తేసాడు, మళ్ళీ కుట్టింది. ఈ విధంగా పదిసార్లు జరుగుతుంది. శిష్యుడు అడిగాడు, ఏమిటి ప్రభు, తేలు కుడుతుందని తెలుసు కదా, మరి ఎందుకు మీరు ఆ ప్రయత్నం ఆపచ్చు కదా? చూడు నాయన, దుష్ట స్వభావం కలిగిన తేలు తనకు కుట్టడం అలవాటు ఉంది కదా, అలాంటి దుష్ట స్వభావం కలిగిన తేలుకే అంత పట్టుదల ఉంటే మంచి స్వభావం కలిగి రక్షించాలి నేను శత్రువునైనా అన్న మంచి స్వభావం కలిగిన నేను నా ప్రయత్నాన్ని ఎందుకు వదలాలి?
దాని పని అది చేస్తుంది, నా పని నేను చేస్తాను.
దాది సాధన. అప్పుడు నీకు రమణ భాషణాలు శుద్ధంగా అర్థమైపోతాయి, నీకు నో డౌట్. నేను చెప్పలేదు, మీరే పుస్తకం ఎత్తుకొని ఇప్పుడు నాయన వాళ్ళు వీళ్ళంతా చెప్తున్నారు కదా, మీకు అర్థమైతేనే అది. మీరు అర్థమైతే ఆనందంగా తల ఊపుతాడు ఆయన, చూడు ఎట్లా ఊపుతున్నాడు, ఆనందంగా ఉంటాడు. అప్పుడు మీరు మీ ఆనందం నేను ఇచ్చేది కాదు, అది మీలోనే ఉంది. అది మీ ఆనందం మీరే పొంగిపోతుంటారు. ఎందుకంటే నేను చెప్పే ప్రతి సన్నివేశం నీ హృదయానికి టచ్ అవుతుంది, నీ జీవితానికి వస్తూనే ఉంటుంది. ఎస్, అది సాధనలో ఉండే ఆనందం. అవునండి. కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ మనం ఏమై ఉన్నాము? ఆ పూర్వం తాను ఎలా ఉన్నాను అనుకుంటున్నారు, చనిపోయిన తర్వాత ఎట్లున్నామో ఇది ఒక పెద్ద సమస్య. ఇది దీని మీద కోట్లు బిజినెస్ జరుగుతున్నది. నేను మొన్నే చెప్పాను మీకు, లండన్ నుంచి ఒక అతను కాశీకి వచ్చాడంట. ఏమని? మా నాన్న చనిపోయాడు, ఇప్పుడు ఏ లోకంలో ఉన్నాడు అని అడిగాడు ఒక ఆయన్ని, పండితుడిని. ఆయన ఈ తద్దినాలు చేసి ఆయన ఉండు ఉన్నానని కొంచెం ధ్యానం చేసి, మీ నాన్న స్వర్గలోకానికి పోయే దారిలో యమలోకంలో ఇరుక్కొని ఉన్నాడు, మధ్యలో బ్రేక్ అయినాడు ఆయన. అవునా స్వామి, ఇప్పుడు ఏం చేయమంట? వీడి దగ్గర డబ్బులు దండిగా ఉన్నది, ఏం పర్లేదు నాయన, ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకోగలవా? ఖచ్చితంగా లక్షైనా ఇస్తాను, మా నాన్నగారు స్వర్గలోకానికి వెళ్ళాలి, ఆయన ఇబ్బందిలో ఉన్నాడు నాయన, ఆయన్ని పంపించేదానికి నాకు ఖర్చు ముప్పై వేలు అవుతుంది, ఇంకొక ఇరవై వేలు నాకు ఫీజు అన్నాడు. అయితే ఇచ్చేస్తానని యాభై వేలు ఇచ్చేసాడు. నాలుగు మంత్రాలు చదివి ఈయనకేదో నీళ్లు చల్లేసి అయిపోయింది. ఇప్పుడే మీ నాన్నని దాటించేశా పైన, నేను వెళ్ళి దాటించేసి వెళ్ళిపోయాడు, ఇంకేం ఇబ్బంది లేదు, ఆయన స్వర్గంలోకి ఎంటర్ అయినాడు. వీడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వీడికి సాఫ్ట్ ఉందా వేరన్నా ఉందా? వేరు లేనోడు ఇంజనీర్. ఇది ఆలోచించద్దా, ఇంత పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండి మా నాన్ననేంది పైలోకం వీడు దాటించేది అండి.
ఈయన ఎప్పుడు పోయి దాటించాను నేను. మీరు అలాంటివి ఏమి నమ్మొద్దు నాన్న. మీ నాన్నగారికి తద్దినం రోజున ఏదైనా సత్సాంగత్యం పెట్టించండి. ఓ ఈశ్వర, మా నాన్నగారు ఏ లోకంలో ఉన్నాడో నాకు తెలియదు, అది మంచి అయినా చెడైనా ఇదిగో ఈ రోజు చేసే సత్సంగం యొక్క బలం, ఈ ఫలితం మా నాన్నగారు ఏ లోకంలో ఉండినా ఆయనకి చేరుగాక. ఇది నా సంకల్పం. ఫినిష్. దీనికి ఏమో మంత్రాలు చెప్పబల్లే, ఈ తంతులు చెప్పబల్లే, దర్బల్ని ఎట తిప్పి అటబెట్టబల్లే, మళ్ళీ ఎట తిప్పిన తర్వాత మళ్ళీ ఎట తిప్పుతారంట. ఏం తిప్పుతారు? ఏమి తిప్పొద్దని ఆర్య సమాజ వ్యవస్థాపకులు దయానంద సరస్వతి చెప్పింది. ఏం తిప్పుతారయ్యా, నీ మనసును తిప్పు. కబీర్ దాసు మరీ ఇంకా చెప్పాడు. మనం అవన్నీ వినము కదండి. కాబట్టి మీకు నేను ఒక నిర్ణయం చెప్పాను. కాబట్టి నాయన కొద్దిగా సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టి ఫలానికి అను అనుగుణంగానే కారణం. చెట్టు కొలది దాని విత్తనం, అంతే కదండి. ఏ విత్తనం వేస్తే అదే చెట్టు. మీరు ఇప్పుడు మంచి విత్తనాలు నాటుతున్నారు, సత్సాంగత్యం అనే విత్తనం నాటుతున్నారు, మీకు రాబోయేటువంటి ఇది కూడా జరుగుతుంది. అయితే అదే బేస్తో చేయబాకండి, నాకు మంచి జన్మ రావాలి, మంచి జన్మ రావాలి అందుకని వెళ్తా అనుకోబాకండి. అలా నాటకూడదండి. సహజ సిద్ధంగా రండి, సహజ సిద్ధంగానే వినండి. అలా చేయండి. ఆ చెట్టు అంతా దాని విత్తనములో ఏమిడుంది అయ్యా? చెట్టు మొలవక ముందు ఆ చెట్టు లో ఉన్నటువంటి పిందెలు, ఆకులు, కొమ్మలు, రెమ్మలు దేనిలో ఇమిడి ఉన్నాయండి? విత్తనంలో ఉన్నాయి. మరి అంత పెద్ద మహావృక్షం ఇంత చిన్న విత్తనంలో ఎలా ఉంది? అలా ఉంటుంది. అది నిర్ణయం అంతే. అలా ఆ తర్వాత అది వృక్షంగా ఎదిగి విస్తరిస్తుంది. అయితే ఈ విస్తరిల్లినటువంటి ఆ చెట్టుకు ఒక ఆధారం ఉంటుంది. ఆ చెట్టు ఆ విత్ ఆ విత్తనం చెట్టుగా పరిణమించడానికి ఒక ఆధారం కావాలి. ఏమిటి ఆధారం? భూమి కావాలి, నీళ్లు కావాలి, సూర్యరశ్మి కావాలి, ఎదిగేదానికి దానికి అవకాశాలు కావాలి. ఏమండి, పరి పరిసరాలు దానికి అనుగుణంగా ఉండాలి. ఇవన్నీ ఉండాలి కదా. వీటన్నిటిని ఏమంటారు? మాయా. మాయ అవసరమే.